శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. బిందుత్రికోణవసుకోణ దశారయుగ్మమన్వస్త్రనాగదళ షోడశపత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయాః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. soundaryalahari ముప్పై ఎనిమిదవ శ్లోకం. అనాహత చక్రములో మరి హంసేశ్వరి హంసేశ్వరులుగా పార్వతీ పరమేశ్వరులను భావిస్తూ శంకర భగవత్పాదుల వారు భక్తిపూర్వకంగా చెప్పిన శ్లోకం ఈ శ్లోకం. శంకర భగవత్పాదుల వారు హంసేశ్వరి హంసేశ్వరుగా ప్రార్థించారు. అనాహత చక్రము అంటే మన శరీరములో హృదయస్థానము. ఈ హృదయస్థానమే మనస్సు. మనసే కాదు, ఇది ఆత్మస్థానము కూడా. ఇక్కడే మనము భగవంతుణ్ణి నిలిపి మనము ధ్యానము చేయాలి. అంటే సహస్రారములో ఉన్నటువంటి కామేశ్వరీ కామేశ్వరులను, మూలాధారములో ధ్యానయోగములో ఉన్నటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులను మరి అనాహత స్థానములోనికి తీసుకుని వచ్చి హృదయము అనేటటువంటి పద్మములో వారిని నిల నిలిపి వారిని అక్కడ మనము ధ్యానము చేసినట్లయితే మరి హంస ఏ విధముగా అయితే క్షీర నీరములను విభజించి క్షీరమును తీసుకుంటుందో అదేవిధంగా పరమేశ్వరుడు కూడా మనలోని తప్పులను తీసుకోకుండా ఒప్పులను తీసుకొని మనను ఉన్నత స్థితికి తీసుకుని పెడతాడు, శివ సాయుధ్యాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పేసని ఇక్కడ చెప్పడం జరుగుతోంది. అదే కాకుండా హంస దేవతా పక్షి స్వర్గము నుండి భూమికి హిమాలయానికి రోజు ఎగిరి వచ్చి మరి మానస సరోవరంలో విహరిస్తాయి అని మనం మరి పురాణాలలో చెప్పుకుంటూ ఉన్నాము. క్షీర నీరములు కలిసిన దానిలోంచి క్షీరమును మాత్రమే గ్రహించే శక్తిగా హంసకు ఉంది. అదే కాదండి, యోగి పొంగవులను కూడా పరమహంస పరివ్రాజికాచార్య అని మనం సంబోధిస్తూ గౌరవముగా వారిని పూజిస్తున్నాము. అంటే జ్ఞానాజ్ఞానముల విచక్షణ వారికి ఉన్నది అని చెప్పి. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరులను కూడా మరి ఇక్కడ ఈ హంస శబ్దముతోటే చూడటం జరుగుతుంది. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి యో బ్రూయాద్ హంసో నామ సదాశివ. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాతు. హ అంటే శివుడు, సకారము అంటే అమ్మవారు, హంస అంటే పార్వతీ పరమేశ్వరులు అని ఇక్కడ అర్థము కూడా చెప్పబడుతోంది. దానిని ఆ శ్లోకాన్ని ఇప్పుడు చూ సమున్మీల సంవిత్ కమలమకరందైకరసికం భజే హంసద్వంద్వం కిమపి మహతాం మానసచరం యథాలాపాదష్టాదశ గుణిత విద్యా పరిణతిః యథా దత్తే దోషాత్ గుణమఖిలమద్భ్యః పయ ఇవ. సమున్మీల సంవిత్కమలమకరందైకరసికం భజే హంసద్వంద్వం కిమపి మహతాం మానసచరం యథాలాపాదష్టాదశ గుణిత విద్యా పరిణతిః యథా దత్తే దోషాద్గుణమఖిలమభ్యః పయ ఇవ. నేర్చుకునే వారి కోసం ఒకసారి విడిచి చూద్దాం. సమున్మీలత్ సంవిత్కమల మకరంద ఏకరసికం భజేహం సద్వంద్వం కిం అపి మహతాం మానసచరం యథాలాపాత్ అష్టాదశ గుణిత విద్యా పరిణతిః యథా దత్తేద్ఘోషా దోషాత్ గుణమఖిలమద్భ్యః పయ ఇవ. అర్థాన్ని చూద్దామండి ఇప్పుడు. హే మాత, హే శ్రీదేవి, సమున్మీల సంవిత్కమలమకరంద ఏకరసికం. ఇక్కడ రెండు అర్థాలు, వాస్తవమైనటువంటి అర్థము ఒకటి, మనము స్వీకరించవలసిన అర్థము ఒకటి. ఏమిటి అంటే వికసించుచున్న జ్ఞానపద్మములునందరి మకరందమును తేనెను ప్రధాన ఆసక్తిగా కలిగినట్టి అనేటటువంటి అర్థం ఇక్కడ వాస్తవంగా పదాలకి అర్థము. కానీ సమున్మీలత్ సంవిత్కమల మకరంద ఏకరసికం, అనాహత చక్రములో నివాస స్థానము ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ మనం చెప్పుకోవలసినటువంటి అర్థము. అయితే ఏమిటి అంటే పార్వతీ పర ఇక్కడ తేనె పార్వతీ పరమేశ్వరుని చెప్పండి. మహతాం మానస చర్చరం, మనస్సు అనేటటువంటి అంటే మన హృదయస్థానము అనాహత చక్రానికి చెప్పుకున్నాము. ఆ స్వర్గములో ఉన్న హంసలు మానస సరోవరములో విహరించినట్లుగానే పార్వతీ పరమేశ్వరులు మీ హంసల యొక్క మిథునమై మన హృదయస్థానములో, హృదయము అనేటటువంటి మానస సరోవరములో విహరించాలి. వారికి అక్కడ ఏ మకరందము లభిస్తుంది? అక్కడ పద్మాలలో మకరందాన్ని హంసలు స్వీకరిస్తే ఇక్కడ భక్తుని యొక్క హృదయములోని మకరందాన్ని, అంటే మనము చేసే భక్తి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ మకరందాన్ని పార్వతీ పరమేశ్వరులు హంసేశ్వరి హంసేశ్వరులుగా స్వీకరిస్తారు అని అర్థం ఇక్కడ మనం చెప్పుకోవలసి ఉన్నది. కిం అపి హంసద్వంద్వం, ఇట్టిది అట్టిది అని వర్ణించటానికి శక్యము కాని హంస జంట అంటే పార్వతీ పరమేశ్వరులు, అటువంటి వారిని భజే మరి మరి మనము సేవించాలి. యత్ ఆలాపత్, ఆ పార్వతీ పరమేశ్వరులు యథాలాపముగా వారి ముఖము నుండి వెలువడుచున్నటువంటి కూతలు, అంటే పక్షులు అన్నింటి ముక్కుల నుండి కూడా నోటి నుండి కూడా కూతలు వస్తాయి. అదే విధముగా హంసేశ్వరి హంసేశ్వరుల యొక్క ముఖ కమలములలో ఉన్నటువంటి ఆ కూతలు ఏమిటిట? అష్టాదశ గుణిత విద్యా పరిణతి. అష్టాదశ విద్యలు అంటే నాలుగు వేదములు, వేదాంగములు ఆరు, ఎనిమిది విద్యలు, మొరసి మొత్తము పద్దెనిమిది. అంటే మన ప్రాచీన సాహిత్యము అంతా, వేదవాంగ్మయము అంతా, పురాణ వాంగ్మయము అంతా కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క ముఖము నుండి వెలువడినది అని చెప్పి శంకర భగవత్పాదుల వారు ఇక్కడ మనకి విశేషముగా గుర్తు చేస్తూ, అద్భ్యః పయః ఇవ, క్షీరనీరములు కలిసిన దానిలో క్షీరమును మాత్రమే స్వీకరించినట్లుగా హంస దోషాత్ అఖిల గుణం ఆదత్తే, పరివ్రాజకులైనటువంటి భక్తుల యొక్క హృదయములలో ఉన్నటువంటి గుణదోషములలో గుణములు మాత్రమే ఈ హంస జంట హంసేశ్వరి హంసేశ్వరులు స్వీకరించి భక్తులను తరింపచేస్తారు అని చెబుతూ అటువంటి పార్వతీ పరమేశ్వరులకు నమస్కారము అని చెప్తూ ఈ శ్లోకములో తెలియజేస్తూ ఉన్నారు. అమ్మని పూజిద్దాం, అమ్మని దర్శిద్దాం, అమ్మని ఆరాధిద్దాం. స్వస్తి.